జైలుకే. ట్రైన్లో ఇచ్చే BED sheets దొంగతనం చేస్తున్నారా? లో ఇచ్చే BED sheets, towels ఇంటికి తీసుకువెళ్తున్నారా? జాగ్రత్త, దొరికితే ఏం జరుగుతుందో తెలుసా? ఇండియాలో రైల్వే వ్యవస్థ world fourth biggest network. 12 lakhs employees పనిచేస్తున్నారు. బెడ్ రోల్ థింగ్స్ అంటే ఏసీ కోచ్ల్లో, రిజర్వేషన్ కంపార్ట్మెంట్స్లో మనకి కప్పుకోవటానికి దుప్పట్లు, టవల్స్ ఇస్తారు, గుర్తుందా? అలాంటివి అనమాట బెడ్ రోల్స్ థింగ్స్ అంటే. ఎవ్వరు చూడలేదని, ఎవరు తెలుస్తుందిలే, టవల్ బాగుంది, దుప్పటి బాగుంది అని మనం తీసుకెళ్తాం. కానీ దొరికితే ఏమవుతుందో తెలుసా? జైలే. ఇలా దొంగిలిస్తూ దొరికితే 1000 రూపాయలు ఫైన్, 1 సంవత్సరం జైలు శిక్ష ఉంటుంది. ఒకవేళ మనం ఇవ్వకుండా తీసుకుని వెళ్తే అది చట్టపరమైన చర్య. రైల్వే పోలీస్, GRP లేదా రైల్వే రక్షణ దళం RPF వాళ్ళు ఈ పర్సన్ చట్టపరమైన చర్య తీసుకునే అధికారం ఉంది. రెడ్ హ్యాండెడ్గా దొరికితే 1000 రూపాయలు చెల్లించడానికి నిరాకరిస్తే 1 ఇయర్ జైలు శిక్ష పడుతుంది. Railway property unlawful possession act 1966 ప్రకారం శిక్ష విధిస్తారు, అమలు చేస్తారు.